అందరికీ నమస్తే, నేను మీ కీర్తన, janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. మీ అందరికీ తెలుసు, జయ కళ్యాణి గారు janasena పార్టీ వీర మహిళా విభాగంకి అడ్మిన్గా ఉండి పార్టీ యాక్టివిటీస్ని మహిళల్ని ప్రోత్సహించే విధంగా ట్వీట్స్ వేస్తూ కార్యాచరణ చేసేవారు. ముఖ్యంగా నేను ఎందుకు ఈమె గురించి ఈరోజు మాట్లాడాల్సి వచ్చిందంటే, నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి pawan kalyan గారి భావజాలాలు, ఆయన సిద్ధాంతాలకు అనుగుణంగా ఆయన పనిచేయకపోవడం వల్ల ఆయన్ని వ్యతిరేకిస్తూ నేను రాజీనామా చేస్తున్నాను అని ఆమె ఒక ప్రెస్ ముఖంగా ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. మేడం, నాకు వ్యక్తిగతంగా మీతో అయితే ఎలాంటి ద్వేషాలు లేవు, కానీ ఒక పార్టీ రిప్రజెంటేటివ్గా, ఒక మహిళగా, కాపు బిడ్డగా మీరు కాపు మహిళలకి ఒక మెసేజ్ ఇచ్చారు కాబట్టి మీ ఫాదర్ గారు మీరు నా సూటి ప్రశ్నలు కొన్ని మీకున్నాయి. ఒక మంచి పొజిషన్లో pawan kalyan గారు మిమ్మల్ని పెట్టారు, ఆ విషయం మీరు ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి. మీరు కూడా pawan kalyan గారి భావజాలాలకు అనుగుణంగానే వచ్చారు, కానీ మిమ్మల్ని బలవంతం పెట్టి janasena పార్టీలో చేరమని చెప్పలేదు. ఎందుకంటే మీరు వేసిన పోస్టులన్నీ మేము చూసాం కాబట్టి మాట్లాడుతున్నాను. అలాంటి మీరు అంత చక్కటి బాధ్యతలో మిమ్మల్ని పెట్టినందుకు మీరు ఎంతమంది మహిళల్ని ప్రోత్సహించారు, ఎంతమంది మహిళల్ని పార్టీలో చేర్చారు, ఒక వీర మహిళా విభాగాన్ని అభివృద్ధి చేయడం కోసం ఏ విధంగా పాటుపడ్డారు? నేను కాదు, పార్టీలో చాలామంది మహిళలకు తెలుసు. మేమేమైనా యాక్టివిటీస్ చేసి పోస్ట్ చేయమని చెప్పిన రోజు మీరు మీకు నచ్చిన వాళ్ళవి పోస్ట్ చేసి మా పోస్ట్ పెట్టకుండా ఎంత డిలే చేసి నెక్స్ట్ డేకి కూడా అవి పోస్ట్ పడదు. అటువంటి సమస్యలతో మేము ఎంతో ఇబ్బంది పడి మీకు కాల్ చేస్తే ఇర్రెస్పాన్సిబుల్గా చాలామంది ఉన్నాయండి చేస్తాం అని చెప్పిన రోజులు ఉన్నాయి. అసలు పట్టించుకోకుండా పోస్టే వెయ్యని రోజులు మీకు నచ్చిన వాళ్ళవి పోస్ట్ చేసినవి కూడా ఉన్నాయి. ఓకే, అది పర్లేదు, అది పక్కన పెడదాం. ఎంతమందిని ప్రోత్సహించారో చెప్పమంటే అది చెప్పేదానికి మీకు ఆన్సర్ ఉందో లేదో మీకు తెలియాలి. మరొక విషయం, పార్టీ ఆఫీస్లో మీరు వర్క్ చేసిన నాళ్ళు మీకు నాకు తెలిసి మంచి శాలరీస్ కళ్యాణ్ గారు ప్రొవైడ్ చేశారు, అలాగే ల్యాప్టాప్, ఫోన్ కూడా ఇచ్చారు. మీ బాధ్యతని మీరు సక్రమంగా నిర్వర్తించకపోగా అక్కడ ఏం మీరు చేశారో మాకు తెలియదు, కానీ pawan kalyan గారు కొంతమంది తొలగించిన వాళ్ళలో మీరు కూడా ఉన్నారు. దానికి మీరు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆన్సర్ చెప్పుకోను ఉంటే నిజంగా మీకు గర్వంగా ఉండు, మాకు కూడా గౌరవంగా మిమ్మల్ని మాట్లాడిండు. అలా కాకుండా వ్యక్తిగత విమర్శలకు పాల్పడుతూ మీకేదో పార్టీలో పెద్ద పదవి ఏమైనా ఇస్తారో లేకుంటే మీకు అక్కడేమైనా ప్రియారిటీ ఇస్తామని చెప్పారో మాకు తెలియదు, కానీ సడన్గా ఎలక్షన్ ముందు బయటకు వచ్చి pawan kalyan గారిని టార్గెట్ చేసి మాట్లాడితే నేను సెలబ్రిటీ అయిపోతాను అన్న ఇంటెన్షన్తో ప్రతోడు వేసే స్ట్రాటజీనే మీరు వేసి pawan kalyan గారి విషయం చల్లడం మొదలుపెట్టారు. మీ విషయం వల్లనో మీ పబ్లిసిటీ కోసం మీరు చేసే ప్రయత్నాల వల్లనో పార్టీకో pawan kalyan గారికో మాకో ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మరుగుతూనే ఉంటారు కళ్యాణ్ గారి మీద సెలబ్రిటీ హోదా పొందడం కోసం, అలాగే మీరు కూడా మరుగుతున్నారు అనుకుని పక్కన పెట్టేస్తాం. కానీ ఒక లాస్ట్ ఒక డైలాగ్ చెప్తున్నారు, మహిళలు యువత జాగ్రత్త పడండి, మీరు ఏదైతే మాట్లాడుతున్నారో దానికి మీరు అనర్హులు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. janasena party సిద్ధాంతాల కోసం పనిచేసిన వ్యక్తులు ఎవరైనా pawan kalyan గారి అడుగుజాడల్లో నడుస్తారు తప్ప వ్యక్తిగత స్వార్థం కోసం, మీ పర్సనల్గా లాభాలు పొందడం కోసం, పార్టీని వాదుకొని ఎదగడం కోసం మీలా ఉండే వాళ్లే pawan kalyan గారిని వ్యతిరేకిస్తారు. ఎందుకంటే శాలరీ తీసుకుని బాధ్యతగా నీ పని చెయ్యమ్మా అంటే చేయకుండా ఈరోజు మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, నాకు తెలిసి ఇంక నాలుగు రోజుల్లో కండువా మార్చుకుంటారేమో మీరు. ఎందుకంటే గతంలో మీ గురించి మీ దగ్గర పనిచేసిన ఒక మీలాగే పనిచేసిన ఒక వ్యక్తి కూడా అలాగే ప్రెస్ మీట్లు పెట్టాడు, తర్వాత పోయి ఇంకొక కండువా వేసుకున్నాడు. అంటే ఆ అసలు రంగు ముందు కండువా వేసేసుకొని వచ్చి మాట్లాడితే బాగుంటుంది కదా. మళ్ళీ ఎలా కండువా వేసుకునేది బురద పూసి pawan kalyan గారికి ఆ పార్టీకి వెళ్ళేది నీచ స్థాయిలో ఉంటుంది. నేను ఒకటే చెప్తున్నా, వ్యక్తిగత స్వార్థం కోసం వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోండి, కానీ pawan kalyan గారిని కానీ పార్టీని కానీ డిగ్రేడ్ చేసి మాట్లాడతామంటే దయచేసి వీర మహిళా విభాగం నుంచి కావచ్చు, మహిళలు కావచ్చు, ఎవరు హర్షించరు. దయచేసి janasena party నుంచి ఒకటే తెలియజేస్తున్నాము, మీ హుందాతనంగా మీ రాజకీయాలు మీరు చేసుకుంటూ మీ బ్రతికేదో మీరు బ్రతుక్కుంటే ఎవరు మిమ్మల్ని ఒక మాట అనరు. కానీ pawan kalyan గారిని వ్యక్తిగతంగా విమర్శించడం కోసం, మీరేదో హైప్ తెచ్చుకోవడం కోసం ఇలాంటి చీప్ ట్రిక్స్ ఫాలో అయితే గట్టి గుణపాఠం అయితే రాబో రోజుల్లో janasena party వీర మహిళా విభాగం నుంచి మేము తీసుకోవాల్సి వస్తుంది. ఇది మీకు ఒక హెచ్చరికగా janasena party అధికార ప్రతినిధిగా నేను చేస్తున్నాను.